కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల కాలంలో దామరమడుగు గ్రామంలో ఇరవై నాలుగు లక్షల ముప్పై వేలతో నిర్మించిన డ్రైన్లు, ముప్పై రెండు లక్షలతో village health centre, M P Vemireddy Prabhakar Reddy సహకారంతో నాలుగు లక్షల ఎంపీ ల్యాడ్స్తో ముస్లిం శ్మశాన వాటిక నిర్మాణం, ఎనిమిది లక్షల జల్జీవన్ నిధులతో ఇంటింటికి కుళాయి సౌకర్యం, ఇరవై ఐదు లక్షల పదిహేనవ ఆర్థిక సంఘ నిధులతో చేసిన అభివృద్ధి పనులు, ఒక దామరమడుగు గ్రామంలోనే ఒక కోటి యాభై లక్షల ఎనభై ఒకటి వేలు వెచ్చించి చేసిన అభివృద్ధి పనుల గురించి ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బెజవాడ జగదీష్, కోడూరు కమలాకర్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, పూండ్ల శ్రీనివాసులు, కేవీ శేషయ్య, పీతల వెంకటరమణ, మధురెడ్డి, వెంకటేష్, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పదివేల మంది జనాభా కలిగిన ఈ దామరమడుగు పంచాయతీ ఓటర్లందరూ, గ్రామ ప్రజలందరూ నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా ఎంతో మెజారిటీతో ఎప్పుడూ లేని విధంగా దామరమడుగులో గెలిపించిన దామరమడుగు ప్రజానీకానికి అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా అదేవిధంగా ఇక్కడికి ఈ కార్యక్రమానికి ఈరోజు విచ్చేసిన దామరమడుగు ప్రజలకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, జన సైనికులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే మీకు ఎలక్షన్స్ ముందు హామీలు ఇచ్చామో సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, ప్రతి నెల ఒకటో తేదీ కల్లా పెన్షన్ నాలుగు వేలు మీ ఇంటికి వచ్చి ఇచ్చి వెళ్తున్నాం. ఒకవేళ ఇప్పుడు ఈ నెల జనవరి ఫస్ట్ పండగ దినం కాబట్టి ముప్పై ఒకటో తేదీ ఈ నెల పెన్షన్లు ఇవ్వబోతున్నాం. అలాగా ఏ రోజన్నా ఆదివారం వచ్చినా ఒకటో తేదీ ముప్పై ఒకటో తేదీ పెన్షన్ ఇస్తున్నాం, కానీ రెండో తేదీ వరకు మనం వేసి చూడడం లేదు. అలాగే మీకందరికీ తెలుసు, మనకి అన్నదాత సుఖీభవ మన కోవూరు కాన్స్టిట్యున్సీ డెల్టా ఏరియా ఎంతో మంది రైతులు ఉన్న ఇక్కడ అన్నదాత సుఖీభవ ఆల్రెడీ రెండు సార్లు మనం ఇవ్వడం జరిగింది. యూరియా టైంకి అందించడం రైతులకి జరిగింది. అన్నిటికన్నా ముందు మీకందరికీ నేను దామరమడుగుకి ఎలక్షన్ ప్రచారానికి వచ్చినప్పుడు ఇక్కడ జరుగుతున్న చికెన్ వేస్ట్ ని నిషేధిస్తాను అని చెప్పి మీ అందరికీ ప్రజలకి మాట ఇవ్వడం జరిగింది. దాన్ని అక్షరాల నేనైతే చేశాను. పోలీస్ అధికారులకు కానీ, అధికారులకు కానీ, నాయకులకు కానీ అందరికీ కూడా ఇన్ఫార్మ్ చేశాం. ఎక్కడైనా అలాంటి ఇది జరిగితే మాకు కంప్లైంట్ చేయమని. నాకు తెలిసి ఇప్పటి వరకైతే నా జరగట్లేదు. అలాగేమన్నా ఉంటే ప్రజలు ఇప్పుడు కూడా కంప్లైంట్ చేయొచ్చు, దాన్ని నిషేధిస్తామని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే తల్లికి వందనం చెప్పాం. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామని చెప్పాం. తల్లికి వందనం అందరికీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ మార్చి ఒక క్లాస్కి ఒకే టీచర్ ఉంటారు అని సన్న బియ్యంతో పిల్లలకి మధ్యాహ్నం భోజనం, అలాగే వాళ్ళకి యూనిఫామ్ కానీ బ్యాగ్స్ కానీ అత్యుత్తమ క్వాలిటీలో అందజేయడం జరిగింది. చదువు కూడా అదే విధంగా అందిస్తున్నాం. ఇవన్నీ తెలుసుకోవడానికి నెలకొకసారి టీచర్స్, పేరెంట్స్, స్టూడెంట్స్ మీటింగ్ కూడా క్రమం తప్పకుండా కండక్ట్ చేస్తున్నాం. అలాగే ఇదే కాకుండా పిల్లలకి నిన్ననే కొత్తగా ముస్తాబు అనే కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. అంటే ఎవరైతే పిల్లలు స్కూల్లో చదువుకుంటున్నారో వాళ్ళందరూ పరిశుభ్రతని పాటిస్తే వాళ్ళ ఆరోగ్యాలు బాగుంటాయి, ఆరోగ్యం బాగుంటే పిల్లలు బాగా చదువుకుంటారు, అదే విధంగా తల్లిదండ్రులు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు అని ఇవన్నీ కూడా నిన్న కూడా బోధించడం జరిగింది అందరికీ. ఇవన్నీ కంటిన్యూ అవుతాయి. అలాగే మత్స్యకార భరోసా కూడా ఇవ్వడం జరిగింది. స్త్రీ శక్తి స్త్రీ శక్తి మీద మీకందరికీ ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు, అందరూ ఉచితంగా ప్రయాణించే సౌకర్యం కల్పించామని అని మేము అనుకుంటున్నాం. అవునా కాదా? మీరంతా ఉచితంగా ప్రయాణం చేస్తున్నారా లేదా? చేస్తున్నారా? దానివల్ల ఎంతో మందికి లబ్ధి పొందారు. ఇప్పుడు ఒక ఒక బిడ్డ బయటకెళ్ళి ఉద్యోగం చేసుకోవాలంటే వాళ్ళకి పదివేలు జీతం వస్తుంటే ఆ వెళ్ళడానికి పదిహేను వందలు బస్సుల్లో వచ్చి పోవడానికో లేకపోతే ఆటో ఛార్జీలకో ఉపయోగించే వాళ్ళు. అలాంటిది లేకుండా పదిహేను వందలు కూడా వాళ్ళకి మిగిలే విధంగా ఈరోజు స్త్రీ శక్తి ప్రోగ్రామ్ ని మనము రూపకల్పన చేసుకోవడం జరిగింది. అలాగే మనకి ఎక్కడికి వెళ్ళినా ఎంతో మంది ఇప్పుడు ఉన్న అవసరమైన ఏదంటే అవసరమైంది అందరికీ ప్రజలకి ఏదంటే ఇళ్ల స్థలాలు, ఇల్లు. ఇవి మనం మొత్తం గత ప్రభుత్వంలో ఇళ్ల స్థలాల్ని, ఇళ్ల వ్యవస్థని జగనన్న కాలనీలు అని చెప్పి పేరు పెట్టి ఇప్పుడు నేను వచ్చే దారిలో కూడా ఎన్నో కనిపించాయి. దాంట్లో ముక్కాలు మంది దాంట్లో లేరు, సగం కట్టారు, కాంట్రాక్టర్లు డబ్బులు తీసుకుపోయారు. కష్టపడి పేద ప్రజలు వాళ్ళ డబ్బులు, గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులు అక్కడ ఆ ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళు పెట్టుకుంటే అవి తీసుకొని వెళ్ళిపోయిన కాంట్రాక్టర్లు ఎంతో మంది ఉన్నారు.
గత పద్దెనిమిది నెలలుగా దీన్ని ఎలా చేయాలి అని చెప్పి చూస్తుంటే అది మనం చేయలేకపోతున్నాం. ఎందుకంటే ఇళ్ల స్థలాలు అవసరం లేని వాళ్ళకి, అంటే వాళ్ళకి ఆల్రెడీ ఇల్లులు ఉంటాయి, నెల్లూరులోనో ఇంకో ఊర్లోనో ఇంకో దగ్గర ఉండుంటాయి. అలాంటి వాళ్ళకి వీళ్ళు జగనన్న కాలనీలో రిజిస్ట్రేషన్లు చేసేసారు. వాళ్ళకి అసలు అవసరం లేదు, వాళ్ళు ఇక్కడికి రారు, వాళ్ళు ఇల్లు కట్టుకోరు, కానీ స్థలం అక్కడ ఖాళీ ఉంది. కానీ నిరుపేదలైన మీరు ఎవరైతే స్థలాలు కావాలో వాళ్ళకి స్థలం ఇవ్వలేకపోతున్నాం. దానికి సీఎం గారితో కూడా సంప్రదించడం జరిగింది.